నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రామన్నపాలెం గ్రామంలోని పొలం పిలుస్తుంది కార్యక్రమానికి కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి హాజరయ్యారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో రైతు నెలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్దపీట వేశారన్నారు నెల్లూరు జిల్లాలో వ్యవసాయానికి రైతులు రెండు పంటలు పండించుకునే విధంగా కృషి చేస్తున్నారు రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని ఆర్గానిక్ వ్యవసాయం వల్ల పండిన పంటలు ప్రజలకు ఆరోగ్యకరమని పెస్టిసైడ్స్ అవసరం ఉండదని వెల్లడించారు ఈ కార్యక్రమంలో అగ్రికల్చర్ అధికారులు వ్యవసాయానికి ఉపయోగపడే కలుపు యంత్రాలు మందులు పిచికారీ చేసే యంత్రాలు మరియు ఆర్గానిక్ కెమికల్స్ ఎప్పుడు రైతులకు అందుబాటులో ఉండే విధంగా అవి సబ్సిడీ కింద కూడా ఇస్తామని తెలిపారు ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం నాకెంతో సంతోషదాయకమని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో కొడవలూరు మండలం ఇన్ఛార్జి మంగమూరు శ్రీహర్ రెడ్డి మండల పార్టీ అధ్యక్షులు కోటం రెడ్డి అమరేందర్ రెడ్డి డేగా దయాకర్ రెడ్డి తహసీల్దార్ ఎంపీడీఓ అగ్రికల్చర్ అధికారులు నాయకులు తదితరులు పాల్గొన్నారు

మేడం నమస్తే మేడం ఈ మనకి జంతులు పురుగు మందులు గెంపు కొట్టకుండా ఫస్ట్ స్టార్టింగ్ దశలో ఎత్తన శుద్ధి చేస్తారు ఫస్ట్ దశ గింజని విత్తన శుద్ధి చేసిన దాంట్లో బీజామృతంతో ఆవు మూత్రం ఆవు పేడ సున్నం కొంచెం కలిపి పన్నెండు గంటల్లో తయారవుతుంది పన్నెండు గంటల తర్వాత ఈ దీన్ని గింజల్లో కలిపితే దాని మీద నుండి బ్యాక్టీరియా చిలేంధ్రాలు శిలీంధ్రాలు అన్నీ చనిపోతాయి అప్పుడు కొత్త జీవితం మొదలు పెడతదనమాట గింజ బీజం అక్కడ నుంచి మొదలు కొత్త జీవితం మొదలుపెట్టిన తర్వాత ఇంక పంటకి నలభై రోజుల దాకా అసలు ఆశించే గుణం ఉండదు అనమాట ఎందుకంటే దీని మూత్రం కలిసింది కాబట్టి దేశవాలి ఆవు మూత్రం దానివల్ల బ్యాక్టీరియా కంట్రోల్ అయిపోతుంది దీని తర్వాత నియమాస్త్రం జీవామృతం జీవామృతం అంటే ఇప్పుడు మనం డిఏపి యూరియా వేస్తున్నాం కదా అది కూడా ఆపేసి స్టార్టింగ్ అంటే బాగా ఎక్కువ ఫర్టిలిటీ పెరిగింది ఈ జన్మోజీలుగా జీతతో పాటు అనే కార్యక్రమానికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే నన్ను అత్యంత భారీ మెజార్టీతో కూరు నియోజకవర్గం నుంచి గెలిపించిన దాంట్లో రామనపాలెం రామనపాలెంలోనిద్ద గోపాలన్న దయాకరన్న మిగతా ఇక్కడ తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు గ్రామ ప్రజలు అందరి కృషి ఉంది వాళ్ళందరికీ మరోసారి నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం మండల తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు బీజేపీ నాయకులు జన సైనికులకి అందరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ పేరు వింటూనే ఎంతో మంచిగా అనిపిస్తుంది పొలం పిలుస్తుంది అని నాకు ఇది కొత్త నేను వచ్చేటప్పుడు అదే అడుగుతున్నాను ఏం చేయాలి పొలం పిలుస్తుంది అంటే అని నేను చెప్పారా నాగలు పట్టుకోవాలి మేడం అని చెప్పి నిజంగానే నాకు అది చాలా సంతోషం అనిపించింది ఈ కౌర్ కాన్స్టిట్యున్సీలో దేవరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను కూడా రైతులమే మీతో సమానంగా ఎందుకంటే మేము కూడా ఇక్కడే లేగుంటిపాడులో మా పొలం ఉంది ఇక్కడ సో దానివల్ల మేము కూడా మీ తోటి రైతులము ఈరోజు ఇక్కడ రామణపాలెంలో ఉన్న రైతులందరినీ ఈ కార్యక్రమంతో కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అనే గొప్ప ఇది గొప్ప ఆశయం కలిగిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు నాయుడు గారు దానివల్ల రైతులకి ఏ రకంగా లాభం జరుగుతుందో అన్ని రకాలుగా కూడా ఆయన ఆలోచించి రైతన్నలకు రాష్ట్రంలో పెద్ద పేట వేస్తారు దాంట్లో భాగంగానే మంగళవారం బుధవారం ఈ పొలం పిలుస్తుంది అనే కార్యక్రమం ద్వారా గ్రామాల్లో ఉన్న ప్రజలకి ఈ ఆర్గానిక్ అగ్రికల్చర్ గురించి కానీ లేదు వ్యవసాయం గురించి మిగతా అన్నిటి గురించి దాంట్లో వచ్చే సబ్సిడీల గురించి యాక్చువల్ గా ఇక్కడికి మీకు ఈ పొలం పిలుస్తుంది అని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చిన అగ్రికల్చర్ అధికారులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సారీ ఎందుకంటే వాళ్ళు వచ్చి మీకు ఇక్కడికి వచ్చి మీకు ప్రతి ఒక్క రైతుకి ఎక్స్ప్లెయిన్ చేసి దేంట్లో సబ్సిడీ ఉంది ఏం తీసుకుంటే మీకు ఎంత ఇది వస్తుంది ఏ పంట వేస్తే ఎంత లాభం వస్తుంది అని చెప్పి మీ దగ్గరకు వచ్చి మీ మీద శ్రద్ధ చూపించి వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం సో దీనికోసం నేను ఆఫీసర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మరోసారి మీరు వాళ్ళు చెప్పే విధానంగా తన నడుచుకుంటే మనకి రాబోయే రోజుల్లో ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్ లో ముందుంది రాబోయే రోజుల్లో మనం ఇంకా ఉన్నత స్థాయికి పోగలమని చెప్పి నేను మీకు అందరికీ చెప్తున్నాను అదేవిధంగా వ్యవసాయ రంగంలో ఆధునిక సాగు విధానానికి సంబంధించి మీకు ఎంతో మీకు తెలియని విశేషాలు ఎన్నో చెప్పడానికి వాళ్ళు సైంటిస్ట్లు వచ్చినారు ఆఫీసర్స్ వచ్చినారు అది మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ఆచంగా స్వాతంత్రానికి పూర్వం నుంచి కూడా రెండు కార్లు పడే పండే డెల్టా ఏరియా మన కోవూరు కాన్స్టిట్యున్సీ అది నిజంగా మనము ఆ కాన్స్టెన్సీలో ఉండడం మన అదృష్టంగా భావించాలి మనము అందరికన్నా ఎక్కువ వరి పండిస్తాం కాబట్టి వరి అంటే నెల్లి అని చెప్పి తమిళ్ అంటారు దానివల్లే మనకి నెల్లూరు జిల్లా అని చెప్పి నెల్లూరు అని చెప్పి మన ప్రాంతానికి పేరు రావడం కూడా జరిగింది అదేవిధంగా అనుభవంతో వ్యవసాయం చేస్తూ అధిక దిగుబడులు సాధించే మీరు నిపుణుల సలహాలు చూసి వాళ్ళు ఇచ్చే సలహాలు గానీ తీసుకుంటే ఇంకా ముందు ముందుకు ముందుకెళ్లగలరని చెప్పి నేను అనుకుంటున్నాను కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న రైతులందరికీ మరోసారి చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను ఎందుకంటే రైతు అనేది పల్లె నుంచి మనం పట్టణాల వరకు ఇక్కడికో తీసుకెళ్లగలము పునాది ఇక్కడి నుంచే పడుతుంది కాబట్టి మీరందరూ కూడా మీరు ఆల్రెడీ చేసుకునే వ్యవసాయం బ్రహ్మాండంగా చేస్తారని చెప్పి అందరికీ తెలుసు నెల్లూరు రైతులు వీళ్ళ సలహాలు కూడా తీసుకుంటే ఇంకా బాగా చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను ఈ కార్యక్రమంలో నేను ఈరోజు పాల్గొ పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది నాయకులకి గ్రామ ప్రజలకి వివిధ రకాల వివిధ శాఖల అధికారులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నమస్కారం ఏ ఏ విధానంలో సబ్సిడీలు వాళ్ళు తీసుకోగలరో వాళ్ళకి వాళ్ళ అర్హతను బట్టి ఏ అవకాశాలు ఉన్నాయో మీరు ప్రతి గ్రామంలో వెళ్ళినప్పుడు కొంతమంది అంటే పెద్ద రైతులకి అందరికీ ఉంటుంది కొంచెం సన్నకారు చిన్నకారు రైతులు తర్వాత కౌలు రైతులకి వాళ్ళకి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి ఇందాకే మేడం గారు కూడా చెప్పారు మా అన్న కోవర్ కాన్స్టిట్యూన్షన్లో కౌలు రైతులకి ఇంకా ఎన్రోల్ చేయలేదని చెప్పి అవన్నీ కూడా దయచేసి మీరు అందరూ ఇంట్రెస్ట్ చూపించి త్వరలో వాళ్ళందరినీ ఎన్రోల్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ఉండేదానికి దాహం మొదల వాటర్ ప్లాంట్ పెట్టిన ఇది రోజు ఇంత కూడా వాళ్ళ యొక్క ఘనత చరిత్ర అందరికి కూడా తెలుసు ఈరోజు ముట్టేగా మన మండలంలో క్యాన్సర్ కి సంబంధించి స్క్రీనింగ్ టెస్టులు పెట్టించారు వీళ్ళు ఏమనుకుంటారంటే ఆ బస్సుల వల్ల మనకేదో ఎదుగిపోతుంది లేదా అనే అపోహలతో ముందుకు పోవడం లేదు ఆమె ఎందుకు అలా పెట్టిందంటే ఈ రోజుల్లో మీ జబ్బు ఎట్టుకు వస్తుందో మనకు మనిషికి తెలియదు అందుకనే అలాంటి కథించి క్యాన్సర్ అనేది పాత రోజుల్లో ఇదిగా ఉండేది ఈ రోజుల్లో ముందుగా తెలుసుకుంటే మంచి